ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ప్రభుత్వం కొలువు తీరింది. టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీలు కూటమిగా ఏర్పడి వైసీపీని ఎదుర్కొని ఈ ఎన్నికల్లో ఘన విజయం సాధించిన సంగతి తెలిసిందే. ఎవరూ ఊహించని విధంగా బీజేపీకి ఒక శాతం ఓటు బ్యాంకు లేకపోయినా ఎనిమిది మంది ఎమ్మెల్యేలు విజయం సాధించారు. అదే సమయంలో ఆరు స్థానాల్లో పోటీ చేసి మూడు ఎంపీ స్థానాల్లో విజయం దక్కించుకుంది. బీజేపీకి ఏపీలో ఇది అతి పెద్ద విజయం అని చెప్పాలి. ఇక బీజేపీ నుంచి విజయం సాధించిన నరసాపురం ఎంపీ భూపతిరాజు శ్రీనివాస వర్మకు కేంద్ర మంత్రివర్గంలో చోటు దక్కింది. కేంద్ర భారీ పరిశ్రమల ఉక్కు శాఖ సహాయ మంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేశారు. కేంద్ర మంత్రిగా తొలిసారి రాష్ట్రానికి వచ్చిన ఆయన పార్టీ నాయకులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపాయి. ఆయన మాట్లాడుతూ, నాకు ఎంపీ సీటు వచ్చిన తర్వాత కూడా కొందరు ఎల్లో బ్యాచ్ నాకు వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేశారు. నేను పోటీకి అనర్హుడునని, టికెట్ ఇచ్చి వృధా చేశారని, దీనిని రేపో మాపో వేరే వారికి ఇచ్చేస్తారని పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. కానీ నేనేంటో నేను నిరూపించుకున్నా, నరసాపురంలో విజయం దక్కించుకున్నా, ఇప్పటికైనా ఎల్లో మీడియా, ఎల్లో బ్యాచ్ పద్ధతిగా ఉండాలి అని వ్యాఖ్యానించారు. పార్టీ అధ్యక్షురాలు Purandeswari, Anakapalli M P C M Ramesh, B J P M L A Sujana Chowdary వేదిక మీద ఉండగానే నరసాపురం ఎంపీ ఈ వ్యాఖ్యలు చేశారు. శ్రీనివాస వర్మ చేసిన వ్యాఖ్యలపై వేదికపై ఉన్న నేతలంతా ఒక్కసారిగా షాక్ అయ్యారు. అయితే ఆయన టీడీపీ నాయకులను ఉద్దేశించే ఈ వ్యాఖ్యలు చేశారనే అభిప్రాయం వ్యక్తం అవుతుంది. నరసాపురం సిట్టింగ్ ఎంపీగా ఉన్న రఘురామకృష్ణరాజు తిరిగి ఇక్కడ నుంచి పోటీ చేయాలని విశ్వ ప్రయత్నాలు చేశారు. రఘురామకు నరసాపురం ఎంపీ టికెట్ కోసం టీడీపీ అధినేత చంద్రబాబు సైతం గట్టిగానే ప్రయత్నించారు. కానీ బీజేపీ అధిష్టానం శ్రీనివాసవర్మ వైపు మొగ్గు చూపింది. రఘురామను టీడీపీలో చేర్చుకుని ఉండి ఎమ్మెల్యే టికెట్ను కేటాయించారు. టికెట్ కోసం ప్రయత్నించిన టీడీపీ నేతల మంత్రి ఈ విధంగా కౌంటర్ ఇచ్చారనే అభిప్రాయం వ్యక్తం అవుతుంది. అయితే వాస్తవంగా చెప్పాలంటే శ్రీ భూపతిరాజు శ్రీనివాస్ వర్మ ముప్పై నాలుగు సంవత్సరాలుగా పార్టీకి ఎనలేని సేవలు అందించారు. సొంత ఖర్చులతో జిల్లాలోనే పార్టీని రాష్ట్రంలోకెల్లా మొదటి స్థానంలో నిలిపారు. జిల్లాలో రాజకీయ పరిస్థితులు అవగాహన ఉండి పార్టీ కార్యకర్తలతో మమేకమై నేనున్నాను అంటూ కార్యకర్తల్లో ఆత్మస్థైర్యం పెంపొందించారు. జిల్లాలో పార్టీని బలోపేతం చేశారు. అందరితోనూ కలుపుగోలుతనంగా ఉంటారని పేరు పొందారు. జిల్లాలో ఆయన ఆధ్వర్యంలో మేమంతా క్రమశిక్షణతో అంకితభావంతో పనిచేసిన అనుభవం ఉంది అంటూ ఆయన ఏంటో మాకు తెలుసు. ఈ పశ్చిమ గోదావరి జిల్లాలో ముప్పై నాలుగు సంవత్సరాలుగా పార్టీని క్రమశిక్షణ గల పార్టీని క్రమశిక్షణతో నడిపిని గల నాయకుడిగా ఉంటూ భీమవరంలో జాతీయ రాష్ట్ర కార్యవర్గ సమావేశాలు గొప్పగా నిర్వహించి జాతీయ రాష్ట్ర నాయకులతో శభాషు అనిపించుకొని అందరి మన్ననలను పొందారు. ఆయన ఆయన ఏంటో అందరికీ తెలుసు అని బీజేపీ నాయకులు గర్వంగా చెప్పుకుంటున్నారు. ఇది ఈనాటి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు తప్పనిసరిగా తెలియచేయండి. చూస్తూనే ఉండండి సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.